దేశంలోనే అత్యంత భూమి ఎవరి దగ్గర ఉందంటే మనకందరికీ గుర్తొచ్చే పేరు వక్ఫ్ బోర్డ్. కానీ అది నిజం కాదు. వక్ఫ్ బోర్డ్ కన్నా ముందు భారత ప్రభుత్వం కాథలిక్ చర్చ్ ఆఫ్ ఇండియా దగ్గరే ఎక్కువ భూములు ఉన్నాయి. ఇండియన్ గవర్నమెంట్ దగ్గర సుమారుగా 15,531 కిలోమీటర్ల భూమి ఉంటుంది. ఈ భూమిని మొత్తం గవర్నమెంట్ సంస్థలు, మంత్రిత్వ శాఖలు ఉపయోగించుకుంటున్నాయి. రైల్వే మినిస్ట్రీ దగ్గర 2,900 చదరపు కిలోమీటర్ల భూమి ఉందట. ఇక డిఫెన్స్, కోల్ మినిస్ట్రీ దగ్గర చెరో 2,500 చదరపు కిలోమీటర్ల భూమి ఉంది. వీటితో పాటు ఎలక్ట్రిసిటీ, షిప్పింగ్ కు కూడా చాలా భూమిని కేటాయించారు. భారతదేశ భూ సంపదలో ఎక్కువ మొత్తంలో రైల్వే, డిఫెన్స్ దగ్గరే భూమి ఉందట. ఇక గవర్నమెంట్ భూముల తర్వాత దేశంలో ఎక్కువ భూములు ఉన్నది కాథలిక్ చర్చ్ ఆఫ్ ఇండియా దగ్గరే. దేశవ్యాప్తంగా 7 కోట్ల హెక్టార్ల భూమి అంటే దాదాపుగా 17.29 కోట్ల ఎకరాలు ఉందని. ఈ ప్లేసెస్ లో చర్చ్, స్కూల్స్, కాలేజెస్ ఇలా ఇతర భవనాలను నిర్మించారు. కాథలిక్ చర్చ్ ఆఫ్ ఇండియా ఆస్తుల విలువ లక్షల కోట్లలోనే ఉంటుందని అంచనా ఉంది. అయితే ఈ సంస్థకు ఇంత స్థాయిలో భూమి రావడానికి మెయిన్ రీజన్ బ్రిటిష్ పాలన. 2027లో అప్పటి బ్రిటిష్ పాలనలో ఇండియన్ చర్చ్ చట్టంని రూపొందించారు. దీని కింద ఆ చర్చ్లన్నింటికీ కూడా చాలా తక్కువ ధరకే భూములని లీజ్కి ఇచ్చేశారు. గోవా నుండి ఈశాన్య రాష్ట్రాల వరకు వీరికి భూములున్నాయి. ఈ భూములపై ఎన్నో వివాదాలు కూడా ఉన్నాయి. 1965లో ఇండియన్ గవర్నమెంట్ ఒక సర్క్యులర్ ని రిలీజ్ చేసింది. అదేంటంటే బ్రిటిష్ లీజ్కి ఇచ్చిన భూములని మేము గుర్తించమని ప్రకటించింది. ఇప్పటికీ ఈ భూములపై వివాదాలు కొనసాగుతూనే ఉన్నాయి. Catholic Bishops Conference of India official గా కాథలిక్ చర్చ్ ని మేనేజ్ చేస్తోంది. కాథలిక్ చర్చ్ తర్వాత పెద్ద మొత్తంలో భూమి ఉందంటే అది వక్ఫ్ బోర్డ్కే. మసీదులు, మదర్సాలు, సమాధులు ఇలా ఎన్నో ప్లేసెస్ కలిపి వక్ఫ్ బోర్డ్ దగ్గర లక్షల కోట్ల విలువ చేసే స్థిరాస్తులు ఉన్నాయట.